చాలామంది సక్సెస్ అంటే ఒక యాక్సిడెంట్ అనుకుంటారండి, ఆర్ అదృష్టం అనుకుంటారు. ప్రపంచంలో ఏ ప్రయత్నం చేయకుండా, అనుకోకుండా ఏదో లాటరీ వచ్చినట్టుగానో, లేదంటే గుర్రపు పోటీల్లో నెగ్గినట్టునో, రేసింగ్ రేసెస్లు అంటారు. అనుకోకుండా ఈ ఆన్లైన్ గేమింగ్స్లో వచ్చినట్టు సాధారణంగా వన్ పర్సెంట్ ఎవరికన్నా సక్సెస్ వచ్చిందంటే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మంది ఫెయిల్యూర్లో ఉంటారండి. యాక్సిడెంట్గా వచ్చిన సక్సెస్ వాడి సక్సెస్ కాదండి. Sometimes it happens, very very rare. అంటే ఒక నీళ్ళు ఇలా ప్రవాహం ఉంది, ఆ ప్రవాహంతో పాటు వాడు వెళ్ళిపోతున్నాడు అనుకోండి, అది ప్రవాహానికి అనుగుణంగా వాడు వెళ్తున్నాడు, అది వాడు సక్సెస్ కాదు. అది కేవలం ప్రవాహం వాడిని తీసుకుని వెళ్ళిపోతుంది అనమాట. అది అంటే అనుకోకుండా కాలం కలిసి వచ్చి అన్నీ బాగా జరుగుతున్నాయి అంటారు చూసారా. కాలం కలిసి వచ్చి పరిస్థితులు కలిసి వచ్చి వచ్చే సందర్భాలు very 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 less. ఇలా నీరు వస్తుంది, ఇలా ఆపోజిట్గా నువ్వు ఈదుకుంటూ వెళ్తున్నావు, ఏటికి ఎదురీత, ఎగ్నెస్ట్ ఆల్ ఆడ్స్. ఇది నిజమైన సక్సెస్ అంటే. పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు సక్సెస్ వస్తే అది నీ గొప్పే. ఏ పరిస్థితులు అనుకూలం లేనప్పుడు నీ విస్తరణ నువ్వే సంపాదించుకోవాలి, నీ భోజనం నువ్వే సంపాదించుకోవాలి, దానికి నువ్వే వండుకోవాలి, నువ్వే వడ్డించుకోవాలి. వడ్డించిన విస్తరి కాదు నా జీవితం అంటారు చాలామంది. అంటే అన్నీ వాడు సమకూరుకుంటే step by step step by step step by step Akkineni Nageswararao లాగా ఇలా ప్రముఖులు చాలామంది ఆ ఫిలిం ఇండస్ట్రీలోని ప్రముఖులాగా పైకి వచ్చిన వాళ్ళు అనమాట. వడ్డించిన విస్తరి కాదు అని. అదే నేనైతేనే అదే నేనైతేనే అంటారు. ఓకే, మీరే చెయ్యండి. కానీ ఏంటంటే పరిస్థితులు అనుకూలించేదాకా మీరు వెయిట్ చేస్తూ కూర్చుంటారా? ఏదో ఎండలో పెట్టి ఆరేయాలటండి. ఆరేసి కాసేపు అన్నాక చూద్దాం అన్నాడట. ఎండ ఇంకా చాలా ఉంది, పది అయిపోయింది, ఇంకా చాలా సాయంకాలం వరకు ఎండ ఉంది కదా చూద్దాం అనుకున్నాడట. పన్నెండు అయిపోయింది, బోల్డంత ఎండ కాస్తుంది, ఒంటి గంటకి రెండు గంటలు అప్పుడు చూద్దాం అనుకున్నాడట. అలా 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 వాయిదాలు వేసుకుంటూ వచ్చాడు. రెండున్నర మూడు గంటలకి వీడు ఆరేద్దాం అనుకున్నాడో లేదో తెలియదు కానీ వర్షం అయితే వచ్చేసింది, మబ్బులు అయితే వచ్చేసింది, ఎండ అయితే పోయిందండి. అంటే ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, ఎదురు చూసి మోసపోవడం అంటే ఇదే. అన్ని పరిస్థితులు అనుకూలించిన తర్వాత సక్సెస్ అయితే అది నీ సక్సెస్ కాదండి, పరిస్థితుల యొక్క గొప్పతనం అది. నీటితో పాటు నువ్వు ప్రసరిస్తే అది నీటి గొప్పతనం అది. నువ్వు స్కిల్స్ని బయటపడ్డ నుంచి బయటపడవు. నీకు స్కిల్స్ ఉన్నప్పుడు, నీకు సమర్థత ఉన్నప్పుడు, నీ ఇది ఈదగలిగే సమర్థత ఉన్నప్పుడు, నీకు జీవితంలో వచ్చే ఆటుపోటును తట్టుకోగలిగే సమర్థత ఉన్నప్పుడు, నీకు ఆ స్కిల్స్ సెట్స్ ఉన్నప్పుడు, ఆ స్కిల్ సెట్ ఉంటే నువ్వు ప్రపంచంలో ఎక్కడికైనా సరే ఉద్యోగం చేస్తావు, సాఫ్ట్వేర్ ఉద్యోగం.
నీకు ధైర్యం ఉంటే ఎక్కడికెళ్ళినా సరే నువ్వు సంపాదించగలుగుతావు. నీకు ఇంగ్లీష్ వస్తే ఇంగ్లీష్ మాట్లాడి ఏ కంట్రీ అయినా సరే వెళ్ళి బతికేస్తావు. హిందీ వస్తే భారతదేశంలో హిందీ మాట్లాడే ప్లేస్లో ఎక్కడికైనా సరే వెళ్ళి బతికేస్తావు. నీకు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ వస్తే అవి ఎక్కడైనా చెప్పి బతికేస్తావు. ఇవి కోర్ కాంపిటెన్సీ అంటారు. కోర్ కాంపిటెన్సీ నీకు ఉంది అంటే, ఆ స్కిల్స్ ఉన్నాయంటే నీకు అదృష్టం దురదృష్టం అనేది నువ్వు పెట్టుకునే పేర్లు మాత్రమే. నీకు సక్సెస్ ఆటోమేటిక్గా రాదు. ఈ స్కిల్స్ ఉన్నప్పుడు you have to create your success. అవకాశాలు వాటికవే పని కట్టుకుని వచ్చి నీ నీ డోర్ని దబా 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 బాధలు, కాలింగ్ బెల్ దబా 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 కొట్టదు. కష్టాలు అయితే ఆటోమేటిక్గా నీ ఇంటికి వచ్చి కూర్చుంటేమో కానీ సక్సెస్ ఏం ఊరికనే వచ్చి నువ్వు పనుకుని యూట్యూబ్లో వీడియోలు చూసుకుంటూ ఓటీటీలో వెబ్సైట్ చూసుకుంటే దానికదే వచ్చేసి అయ్యో నువ్వు ఎంత కష్టపడుతున్నావా, నువ్వు ఎంత కష్టపడుతూ ఓటీటీలు చూస్తున్నావు, ఎంత కష్టపడుతూ వెబ్ సిరీస్ చూస్తున్నావు, నీ కష్టానికి మెచ్చి నేను వరించేస్తున్నాను అనుకుంటే దిక్కుమాల అదృష్ట దేవతలు ఎవరూ ఉండరండి. నీవు ఇరవై నాలుగు గంటలు ఓటీటీలోని లేదనుకుంటే బిగ్ బాస్లోని గాడిద గుడ్డు బాస్లు, క్రికెట్లు చెత్త చెదారని చూసి నీ వేస్ట్ టైం వేస్ట్ చేసుకుంటే అదృష్టం నీ మీద దాడి తెరిచేసి అయ్యో నా భక్తుడు ఎంత కష్టపడి ఓటీటీలు చూస్తున్నాడో, ఎంత కష్టపడి వెబ్ సిరీస్ చూస్తున్నాడో, ఎంత కష్టపడి క్రికెట్ ఐపీఎల్ మ్యాచ్లు చూస్తున్నాడో, ఈ కష్టానికి మెచ్చి నేను వరించేస్తుంది నీ దగ్గరికి వస్తుందా? క్రియేట్ ఆపర్చునిటీస్, అవకాశాలు వెతకాలి, దాన్ని ఆపర్చునిటీ సీకింగ్ అంటాం. అవకాశాలు గుర్తించాలి, దాన్ని ఆపర్చునిటీ స్పాటింగ్ అంటాం. అవకాశాలు పెంచుకుంటూ పెంచుకుంటూ పోవాలి, ఆపర్చునిటీస్ బిల్డింగ్ అంటాం. వాట్లుగా అనుకోకుండా ఎప్పుడో వచ్చిందని అదృష్టం అని పేరు పెట్టి ఆ అదృష్టం కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి వేసి చిన్నప్పుడు మా పెద్దోళ్ళు లేకపోతే పెద్దోళ్ళు ఎప్పుడు పెళ్ళి లేకపోతే పెళ్ళి అయ్యాక మధ్య వయసు, మధ్య వయసు ముసలోళ్ళు, ముసలోళ్ళు అయ్యాక వాళ్ళ కొడుకులు, ఆ వాళ్ళ కొడుకు అదృష్టం, ఆ కొడుకులకు అదృష్టం అయితే వాళ్ళ పిల్లలకి మనవలకి అదృష్టం అని చెప్పేసి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఏదో అద్భుతం జరుగుతుంది అని తావీదు మహిమలు, హారోస్కోపులు, వాస్తులు, తిథులు, నక్షత్రాలు, రావుకాలాలు ఇవన్నీ చెక్ చేసుకుంటూ బతికే బతుకు కంటే నువ్వు ప్రయత్నిస్తే, కరెక్ట్గా ప్రయత్నిస్తే నువ్వు అనుకున్నట్టుగా నీకు సక్సెస్ ఈరోజు కాకపోతే రేపన్నా వచ్చి తీరుతుందండి. ఏ ప్రయత్నం చేయకుండా టీవీలు చూస్తూ, వెబ్సైట్లు చూస్తూ, టీ ఐపీఎల్ మ్యాచ్లు చూసుకుంటూ కూర్చుంటే చచ్చిన నీకు అవకాశాలు రావు. సార్ పలానా వాడికి సుబ్బారావు గారికి అవకాశం వచ్చింది కదంటే లక్షలో ఒకటికి వస్తే అది లెక్క కాదు, అది అది అదృష్టమా కాదు, అన్ఎక్స్పెక్టెడ్. యాక్సిడెంట్కి ఎవరికి వచ్చిన సంఘటనలు వెరీ రేర్. అది అనుకోకుండా, చాలా అనుకోకుండా వచ్చిన దాని గురించి ఆలోచిస్తారా? అనుకుంటే, కష్టపడితే, క్రియేటివ్గా ఆలోచిస్తే నువ్వు ఏది కావాలంటే అది పొందగల శక్తి సామర్థ్యాలు నీకు ఉన్నాయని గుర్తిస్తారా?
ఎప్పుడు ఏడుపు కొట్టు మొక్కలు ఎందుకు ఈసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడి. ఏడుపు కొట్టు మొక్కలతో ఉండడం కాదు, నీ దరిద్రాన్ని నువ్వే క్లీన్ చేసుకోవాలి. నీకు రోడ్డు లేకపోతే రోడ్డు నీకు నువ్వే పాత్ వేసుకోవాలి. You create a path, you create a road. If you have vision, ఆటోమేటిక్గా నీకు ఏ ఏ అవకాశాలు లేకపోయినా అవకాశాలు క్రియేట్ చేసుకోవాలి. Opportunity create, opportunity nowhere కాదు, opportunity now and here, now and here, ఇప్పుడు ఇక్కడే క్రియేట్ చేసుకో. నీకు చాలా సమర్థత ఉంది, చాలా శక్తి ఉంది, లేకపోతే స్కిల్ సెట్ పెంచుకో. అదృష్టమనో దురదృష్టమనో ఆటగాట్లు అవే జరుగుతాయనో యాక్సిడెంట్గా అదే వస్తుంది, నేను ఎంత చదువుకున్నాను, ఎంత బీటెక్ చేశాను మరొకటి అని చెప్పేసి అనుకుంటున్నాం. బీటెక్లు ఎందుకు చేస్తారో మీకు తెలుసా? ఫీజు రీఎంబర్స్మెంట్ బిఏ బీకామ్ బీఎస్సీకి లేదు. అందుచేత బీటెక్ ఫీజు రీఎంబర్స్మెంట్ కోసం చేస్తున్నారు. వాళ్ళకి నచ్చో బీటెక్ అంటే ఇష్టమయ్యే కాదండి. లక్షలాది మంది బయటకు వస్తున్నారు బీటెక్ చేసి, దాంట్లో సమర్థులు కొంతమందే. మీరు గాన సమర్థులు కాకపోతే సామర్థ్యాన్ని పెంచుకోవాలి, స్కిల్ సెట్ని పెంచుకోవాలి. దానికి స్వయం డాట్ జీఓవి డాట్ ఇన్ అనే గవర్నమెంట్ వెబ్సైట్ ఉంది. దాంట్లో ఇండియాలోని ఐఐటి వాళ్ళ నుంచి కోర్సులు ఉంటాయి, ఫ్రీ కోర్సులు ఉంటాయి, చిన్న అమౌంట్ తోటి పెయిడ్ కోర్సులు ఉంటాయి. కోర్సెరా డాట్ డాట్ కామ్కి వెళ్ళి కోర్సులు పెంచుకోండి. అలాగే ఎడ్యూటాక్స్ దాంట్లో లాంటి వాటిలో పెంచుకోండి. ఉడేమి లాంటి దాంట్లో ప్రోగ్రామ్ చేసుకోండి. మీ స్కిల్ సెట్ పెంచుకోండి. అవకాశాలు ఎక్కడ ఉంటాయో తెలియాలంటే ఎవరు దేనికోసం ఎక్కువ అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారు చూసి ఆ అడ్వర్టైజ్మెంట్లకు సంబంధించిన నౌకరీ లాంటి వాటికి ఇటువంటి బోల్డ్ బోల్డ్ లాంటి ఉన్నాయి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన పోర్టల్స్ కానీ, టైమ్స్ now dot com కానీ, హిందూ ఎడ్యుకేషన్ సంబంధించిన దాని కానీ, అలాగే జాబ్ హంటర్స్ డాట్ కామ్ కానీ, మోనస్ట్రీ డాట్ కామ్, ఇటువంటి వెబ్సైట్లకి అయితే ఏవి కోరుకుంటున్నారు ఉద్యోగాలు, ఎటువంటి స్కిల్స్ కావాలో తెలిస్తే ఆ స్కిల్ సెట్ను పెంచుకుంటూ వెళ్ళాలి. పెంచుకుంటూ వెళ్ళి లింక్డ్ఇన్లో మీ అకౌంట్కి సంబంధించిన ఫ్రెండ్షిప్ రిక్వెస్ట్లు పెంచుకుంటూ వెళ్ళాలి. పెంచుకోక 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 ఏమవుతుందంటే చాలామంది కనెక్షన్స్ వస్తే ఆ కనెక్షన్స్కి మీ రెజ్యూమ్ పంపించుకోవాలి. ఆటోమేటిక్గా మీ జీవితాన్ని మీరు క్రియేట్ చేసుకున్నట్టు అర్థం. సరే అండి, ఇదంతా ఉద్యోగాలు ఉద్యోగాలు కాకుండా వ్యాపారాలు కావాలంటే, వ్యాపారం అంటే ఎంటర్ప్రైజ్ ప్రెన్యూర్ అనమాట. ఫ్రెంచ్ వాళ్ళు ఎంటర్ప్రైజ్ టేకింగ్ రిస్క్ అని, do something అని అర్థం. Taking risk or do something అని అర్థం. నువ్వు వ్యాపారం చెయ్యాలని ఆలోచిస్తే అత్యంత ప్రాబ్లం ఎవరికి ఉందో ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడం కోసం ఆలోచిస్తే అది వ్యాపారం.
అంటే ఒకటి ఫుడ్ ప్రాబ్లం ఉందనుకోండి, ఫుడ్ సప్లై చేస్తే నీకు వ్యాపారం అది. ఇల్లు ప్రాబ్లం ఉందనుకోండి, రియల్ ఎస్టేట్ వ్యాపారం అది. ఇన్సూరెన్స్ ప్రాబ్లం ఉంది, ఇన్సూరెన్స్కి సంబంధించిన సొల్యూషన్ ఉంటే ప్రాబ్లం అది ఒక వ్యాపారం అది. ఎదురోళ్ళు ప్రాబ్లం ఏంటో ఐడెంటిఫై చేసి ఆ ప్రాబ్లం నువ్వు సాల్వ్ చేయగలిగితే బ్రహ్మాండమైన బిజినెస్ అనమాట అది. ఇలా రెడ్ బస్ ఎలాగో వచ్చిందండి, పేటిఎం కూడా ఇలాగ వచ్చిందండి, అలాగే వాళ్ళ అలాగ వచ్చింది, ఓయో రూమ్స్ కూడా అలాగ వచ్చాయి. ఈ మధ్యకాలంలో ఈ ర్యాపిడో లాంటి బైకులు కూడా అలాగ వచ్చాయి. ఏదైనా సరే ఎదురోళ్ళ ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేయి, ఆ ప్రాబ్లమ్ని నువ్వు సాల్వ్ చేయగల శక్తి సామర్థ్యాలు కానీ ఉంటే that is a business. Do something, do something, do something. కొన్నాళ్ళకి ఎదురోళ్ళ ప్రాబ్లమ్స్, నువ్వు వ్యాపారం డబ్బు, వ్యాపారం డబ్బు లాభాలు, వ్యాపారం డబ్బు లాభాలు అలా ఆలోచించద్దు. ఎదురోళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేయగల పెద్ద ప్రాబ్లం సాల్వ్ చేస్తే పెద్ద డబ్బు వస్తుందండి. ఎంత పెద్ద ప్రాబ్లం అయితే అంత డబ్బు వస్తుంది. అంత పెద్ద ప్రాబ్లం సాల్వ్ చేయగల స్కిల్ నీకుంటే that is a business అది. సో అవకాశాలు క్రియేట్ చేసుకోండి, వాటికి అవి రావు, యాక్సిడెంట్గా రావు. పూర్వకాలం ఒకటి వెళ్తే వాళ్ళు బామ్మర్దిని మేనల్లుడిని అందరినీ తెచ్చేసుకుంటూ ఉండేవారు అది. అందుచేత అప్పుడు ఆర్గనైజేషన్స్ అన్ని సేమ్ క్యాస్ట్ వాళ్ళే ఉండేవారు, చుట్టాలు బంధువులు అది. ఇప్పుడు అది కాదు, గ్లోబల్ అదండి. Live local go go glo go global అనేది నినాదం. ఇప్పుడు కొత్తగా మళ్ళీ మోడీ వచ్చాక వచ్చింది లో వోకల్ ఫర్ లోకల్ అని, గ్లోకల్ గ్లోకల్. అంచేత ఏంటంటే మీరు అనుకుంటే జరుగుతాయి, అనుకోకుండా ఇరవై నాలుగు గంటలు టీవీలు, యూట్యూబ్లు, వాట్సాప్లు దరిద్రం చెత్త చెదారం చూస్తే మీరు ఎక్కడ ఉంటారు? ముందే పొట్ట వస్తుంది, వెనకాల రెండు పిరుదులు వస్తాయి, కొవ్వు కొండల్లో పెరిగిపోతుంది. మళ్ళీ తర్వాత నన్ను అడుగుతారు నా పొట్ట వచ్చేస్తుందంటే నేనేం చేయనని. మీ మొక్కలు మండట. మీ జీవితాన్ని మీరే మలుచుకోవాలి. గులాబీ మొక్క నాటితే గులాబీ, మల్లె మొక్క నాటితే మల్లె మొక్క, గంజాయి నాటితే గంజాయి వస్తుంది. మీ జీవితానికి ఒక విత్తనం నాటంటే విత్తనం మొక్క అవుతుంది, మొలక అవుతుంది, చెట్టు అవుతుంది, మహావృక్షం అవుతుంది. మీరు శక్తి వ్యక్తి కాదు శక్తి అవుతారు. ఎవరు దురదస్తే వాళ్ళే గోకాలి. ఎవరి జీవితం బాగుండాలంటే వాళ్ళే ప్రయత్నం చేయాలి. నెట్టని ఉపయోగించుకునే తీరును మార్చుకోండి. ఆటోమేటిక్గా ఆ నెట్టే మీకు డబ్బులు క్రియేట్ చేస్తుంది, బోలంత అవకాశాలు క్రియేట్ చేస్తుంది. ముందులే మంచి కాలం ముందు ముందుగా అనే ముందు ఇటువంటి ప్రోగ్రాం మీ ఊర్లో కావాలనుకుంటే యాభై నుంచి ఐదు వేల నుంచి పదివేల మంది వరకు ప్రోగ్రాంలు ఏర్పాటు చేసుకోండి. నేను వచ్చి మీ ప్రోగ్రాం చెప్తాను. ఆరు వేల పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నా ల్యాప్టాప్లో ఉంటాయండి. ఒక జీరో ఇవ్వడానికి health management, stress management, time and పిల్లలు పెంచడం దగ్గర నుంచి ఇండస్ట్రీలు పెట్టించడం, స్టార్టప్స్లు పెట్టించడం, ఐడియా నుంచి ఇంక్యుబేషన్ నుంచి ప్రొడక్ట్ వరకు ఎలా మలచాలన్నీ నేను చెప్తాను. మీకు ఏ టాపిక్ కావాలో ఆ టాపిక్.
హెల్త్, వెల్త్, వెల్నెస్ ఏదైనా సరే మీ ఊరులో పెట్టుకుంటే నేను వస్తాను, ప్రోగ్రామ్ ఇస్తాను. Number one. Number two, ఈ ఇటువంటి వీడియోలు నచ్చితే ఖాళీగా కూర్చోద్దండి, లైక్ చేయండి. మీకు ఇటువంటి విషయాలు ఎవరికైనా చెప్పాలనుకుంటే దాన్ని షేర్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో చాలామంది నా సెల్ ఫోన్లకి మీరు బాగా మాట్లాడతారండి, మీరు మాట్లాడితే వినాలనిపిస్తుందండి, మీరు ఎంత మంచోరు అండి, మీరు భలే స్మార్ట్గా ఉంటారండి, ఇవన్నీ నాకు పెడుతున్నారు. నా సెల్ ఫోన్కి ఎందుకండి? పబ్లిక్ మీడియాలో యూట్యూబ్ ఉన్నప్పుడు యూట్యూబ్ కింద పెట్టండి. అది నన్ను పొగడొద్దు, దానివల్ల ఉపయోగం లేదు. అది ఏదైనా పొగడాలనుకుంటే యూట్యూబ్లో కింద పొగడండి, అంతేకాని పర్సనల్ ఫోన్స్ ఫోన్ చేసి నన్ను పొగడడం వల్ల ఉపయోగం లేదు. యూట్యూబ్లో కింద కామెంట్ పెడితే నేను కూడా ఆన్సర్ టైం చూసుకుని ఇస్తాను. వెంట వెంటనే ఆన్సర్ ఇవ్వడం కుదరకపోవచ్చు, ఇస్తాను. కొంతమంది ఎవరికి చెప్పుకోలేనిదైతే పర్సనల్గా ఇస్తాను. కొత్త వీడియోలు రావాలన్నా కామెంట్లు పెట్టాలి. మీరందరూ గొప్పగా ఉండాలి, మామూలుగా ఉండకూడదండి. తగ్గేదే లేదన్నట్టు ఉండాలి. You have to create your own path, own life, లేకపోతే నైఫ్ అయిపోతుంది. మీరందరూ గొప్ప వాళ్ళని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.